ఆహా, ఈరోజు ఎంత సుదినమైన రోజు. అద్భుతంగా కైలాస వీధులన్నీ కూడా అద్భుతంగా ఆనందంగా కనిపిస్తున్నాయి. ఎంత సుందర స్వప్నం. ఆహాహా, ఎంత అద్భుతం. ఈ అద్భుతమైన రోజుని మనం అందరూ వీక్షించాలంటే వేయి కనులు చాలు. అద్భుతాన్ని చూడాలి. మరి నేను కూడా వెళ్ళాలి. మరి ఆదిదేవుడు, శ్రీకృష్ణుడు, అందరూ పరమాత్ములు అందరూ కూడా ఈరోజు కైలాసానికి వేదించుతున్నారు. ప్రమది గణాలన్నీ కూడా వేధించి కైలాసానికి ఒక పెద్ద దివ్యమైన కాంతులని వెదజల్లబోయే టైం వచ్చేసింది. మరి నేను సిద్ధం కావాలి కదా. మరి ఎలా? ఇప్పుడు ఎవరు లేరు. నా స్వామి కూడా కైలాసంలోనే ఉన్నారు అక్క. మరి నేను ఇక్కడ ఉన్నాను, ఎలా వెళ్ళాలి? చెల్లులారా ఎక్కడున్నారు? భంగి, భృంగి, వినబడలేదా? భంగి, భృంగి ఎక్కడున్నారు? రండి. లేదు, వీళ్ళకి వినబడలేదు. అంటే లేరు, కైలాసంలోనే ఎక్కడో చక్కని ఆనందకరమైన పరిస్థితుల్లో వాళ్ళందరూ ఉన్నారు. మరి నేను వెళ్ళాలి కదా. మరి నేను అభ్యంగన స్నానం చేయాలి. మరి ఇప్పుడు అభ్యంగన స్నానం చేస్తేనే మరి ఆ కైలాసానికి వెళ్ళి నా నాథుని సందర్శించుకోవచ్చు. ఇప్పుడు అభ్యంగన స్నానం చేస్తాను. కుర్చీ ఒకటి నులుగు పిండితో, ఈ నలుగు పిండితోనే ఒక బొమ్మ తయారు చేస్తే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఇప్పుడు అట్లాగే నలుగు పిండితోనే ఒక బొమ్మను తయారు చేస్తాను. చేసి దానికి ప్రాణప్రతిష్టను చేస్తాను. వాడే నా వాడు, వాడే ఇప్పుడు ఇక్కడ ఉంటాడు. ఆహా, బొమ్మని తయారు చేశాను. మరి వాడికి ప్రాణప్రతిష్ఠ జరిపి ఇప్పుడు వాడే నాకు ఉంటాడు. చిన్ని కన్నా నీకు ప్రాణప్రతిష్ఠ జరుపుతున్నాను రా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆహా నాన్న మాట్లాడు. అమ్మా నేనెవరినమ్మా? నువ్వే నాయన, నా బుజ్జి గణపతివి నువ్వే నాయన. ఇంకా గణపతి కాదు, నువ్వే నా పిల్లవాడివి నాయన, నా బంగారు తండ్రి. నిన్ను నేనే కష్టపడి తయారు చేసుకున్నాను రా బుజ్జి నాన్న.
ఒకసారి లాక్ చేయండి.